హలో అండి, నమస్తే. Welcome back to Tulas Kitchen. Sweet షాప్లో దొరికే dal mudi mixture అంటే అందరికి ఇష్టమే కదా. ఈ దాల్ముడి మిక్చర్ని ఎంతో ఈజీగా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా సింపుల్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పొట్టు ఎర్రకందిపప్పు, దీన్ని ముడి ఎర్రకందిపప్పు కూడా అంటారు. దీన్ని ఒక కప్పు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. తర్వాత దానిలో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని కావలసినంత వాటర్ వేసుకొని మూత పెట్టుకుని ఎనిమిది నుంచి పది గంటలు లేదంటే రాత్రంతా నాననివ్వండి. నెక్స్ట్ డేకి పప్పు ఇలా చక్కగా నానిపోయి ఉంటుంది. దీన్ని ఇలా జాలిగరిటలో వేసుకుంటే ఎక్సెస్ ఉన్న వాటర్ అంతా పోతుంది. ఇప్పుడు ఒక క్లాత్ మీద ఈ పప్పును వేసుకొని ఫ్యాన్ కింద ఒక అరగంట పాటు ఆరనివ్వండి. ఎండలో ఆరబెట్టుకున్న అవసరం లేదండి, ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. పప్పు గట్టిగా మరీ ఎక్కువగా డ్రై అయిపోయిన అవసరం లేదండి, ఇలా తడి లేకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక మాత్రమే ఇలా జాలిగరిటలో కొంచెం కొంచెం పప్పు వేసుకొని ఇలా ఆయిల్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పప్పుని ఆయిల్లో డైరెక్ట్గా వేసి చేసుకుంటే తీసుకునేటప్పుడు కష్టమవుతుందండి. సో ఇలా జాలి గరిటె యూజ్ చేసుకుని చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. పప్పు అన్నివైపులా ఈవెన్గా వేగేటట్టు ఇలా మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. పప్పు వేగిందో లేదో తెలుసుకోవడానికి కొంచెం నోట్లో వేసుకుని చూడండి, అది మెత్తగా పచ్చిదనం లేకుండా కరకరలాడుతూ ఉంటే పప్పు వేగిపోయినట్టే. ఇప్పుడు ఈ పప్పును టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్సెస్గా ఉన్న ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో కొంచెం కొంచెం వేసుకుంటూ మిగతా పప్పు అంతా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న పప్పు అంతా ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో పావు కప్పు వరకు జీడిపప్పు తీసుకొని ఫ్రై చేసుకోండి. మీకు కావాలనుకుంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే పావు కప్పు వరకు పుట్నాల పప్పు కూడా వేసుకొని ఫ్రై చేసి తీసుకోండి. ఈ పుట్నాల పప్పు టేస్ట్ కూడా మిక్చర్లో చాలా బాగుంటుంది, వేసుకోండి. ఈ దాల్ముడి మిక్చర్లో సన్న కారపూస కూడా వేసుకుంటామండి. దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని జాలి గరిటె పెట్టుకొని ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోండి. ఇప్పుడు దీన్ని జల్లించుకుని లాస్ట్లో ఏమన్నా చిన్న చిన్నవి మిగిలిపోయినవి ఉంటే కనుక తీసేసుకోండి. ఇప్పుడు దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ ముద్దలా చేసుకొని ఆయిల్ వేడెక్కాక ఇలా పెద్ద జంతికల్లా వేసుకోండి. జంతికలు ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకునే క్లిప్ అయితే నాకు మిస్ అయిందండి. సో ఇలా మొత్తం కారపూస రెడీ అయిపోయాక చేత్తో నెమ్మదిగా ప్రెస్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్ తగ్గట్టు స్పైసెస్ యాడ్ చేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ కారము, అర టీ స్పూన్ బ్లాక్ సాల్ట్, అర టీ స్పూన్ నార్మల్ సాల్ట్ వేసుకోండి. లేదంటే వన్ టీ స్పూన్ వరకు నార్మల్ సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే one teaspoon chaat masala వేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం చిన్న ముక్కలుగా చేసుకున్న సేవ్ కూడా వేసేసుకుందాం. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకుందాం. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు, వేరుశనగలు కూడా వేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
సన్నకారపూస చేసుకోవడానికి టైం లేదు అనుకున్నప్పుడు మీరు రెడీమేడ్గా దొరికే సన్నకారపూస ఉంటుంది కదండి, అది కూడా తెచ్చుకుని వేసుకోవచ్చు. సో చూసారు కదండి, మనకి dal mudi mixture రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.